ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాదయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులందరూ నమస్కారం. ఈరోజు మనం విష్ణు సహస్రనామంలోని 58, 59, 60 శ్లోకాలు అనుసంధానం చేసుకుందాం. వేదాహస్వాంగాజిత కృష్ణో దృఢ సంకర్షణాచ్యుత వరుణో వరుణో వృక్ష పుష్కరాక్షో మహామనా. వేదాహస్వాంగాజిత కృష్ణో దృఢ సంకర్షణాచ్యుత వరుణో వరుణో వృక్ష పుష్కరాక్షో మహామనా. పుష్కరాక్షో మహామనా. తానెంత స్వాధీనుడో తాను సృష్టించిన జీవకోటి కూడా అంతే స్వతంత్రంగా, సమగ్రంగా, స్వశక్తితో జీవించాలని సృష్టికర్త సంకల్పం. అలాగే ఏ జీవికి ఆ జీవి సర్వాంగ సుందరంగా, స్వయం సమృద్ధంగా, స్వాంగంగా ఉండే జీవన విధానాన్ని ఏర్పరిచిన వేదను వేధించగల మేధావి లేడు. అతడు జేయుడు, అజేయుడు, సకల సృష్టిని ఆకర్షించే దృఢగ్రాతుడు, సంకర్షణుడు. తాను గీచిన గీట తాను దాటడు, మరొకరిని దాటనీయడు. అచ్యుతుని అందరి ఈ దృఢ వ్రతత్వం అనన్య సామాన్యమైంది. సంకల్పం మాత్రం చేతనే సకల సృష్టిని వికసింపజేస్తాడు, క్షణంలో లయింపజేస్తాడు. మిత్ర రూపంలో రాత్రిని పగలు చేస్తాడు, రాత్రిని పగలు, వర్ణ రూపంలో పగటిని రాత్రిగా మారుస్తాడు. తలుచుకుంటే అవనీతలాన్ని ఏకార్ణవం చేస్తాడు, లేకుంటే వసుంధరను సస్యశ్యామలం చేసే వాన కురిపిస్తాడు. చెట్టు చేమలు పెంచుతాడు, చెట్టులా గట్టిగా నిలబడి ఉంటాడు. విశాల నేత్రాల విశాల విశ్వాన్ని తిలకిస్తాడు. గొప్ప మనసుతో, మహోన్నతమైన ఔదార్యంతో సృష్టిలో నీ కణకణాన్ని కరుణతో కరుణిస్తాడు. తదుపరి 60వ శ్లోకం. భగవాన్ భగవానంది వనమాలి అలాయుధ ఆదిత్యో జ్యోతిరాదిత్యః సకృష్ణగతి సత్తమః. భగవాన్ భగవానంది వనమాలి అలాయుధ ఆదిత్యో జ్యోతిరాదిత్యః సకృష్ణగతి సత్తమః.
అంతటి కరుణావరుణాలయుడైన భగవంతుడు భాగ్యలాలసునకు భాగ్యం పంచి పెడతాడు. భాగ్యభావన పరిత్యజించి భగవత్ చింతనకు జీవితం అంకితం చేసిన భాగవతులకు పరమానందం ప్రసాదిస్తాడు. భోగభాగ్యాల కంటే యాగయోగాలే శ్రేయస్కరమని భావించిన పుణ్యజీవులకు ఐశ్వర్యం, ధర్మం, యశస్సు, శ్రేయస్సు, జ్ఞానం, వైరాగ్యం క్రమంగా ప్రసాదించి చివరకు నిశ్రేయసిన సానందానికి పాత్రులను చేస్తాడు. లోకుల రాకపోకలను, కలిమిలేములు, తెలివితేటలు తేటతెల్లంగా తెలిసిన భగవంతుడు పరమానంద నిలయుడు. మోకాళ్ల వరకు వేలాడే నిలువులంత వనమాల అతని నవ్యలావణ్యానికి చిరంతన శోభను చేకూరుస్తుంది. శబ్దస్పర్శ రూపరసగంధాల సమ్మేళనం ఆ పూదండలో గుబాళిస్తూ ఉంటుంది. ఆ దండలోని పూలు అతడు తనంతట తాను పెంచి పోయించుకున్నవి. దానికి నిదర్శనం బలభద్రుని తలపించే అతని చేతిలోని నాగలి. హలంతో వనమాల తయారైతే హల్లులతో వర్ణమాల తయారవుతుంది. ఈ వనమాలలో వర్ణమాల తయారవుతుంది. ఈ వనమాలలో వర్ణమాల కూడా మిళితమై ఉంది. నిజానికి అది జీవనమాల. ఆదిత్యుని వలె చిరనవీనం. నిత్యం ఉదయించి నిత్యం అస్తమించి ఆదిత్యుని ఉన్న వెలుగే ఈ వనమాలలో గోచరిస్తుంది. అదితి గర్భం నుంచి ఉదయించిన దేవతల్లో మిన్నగా మింటినంటి చరించే దివాకరుడు అందరినీ అతిశయిస్తాడు. వెలుగులో, కదలికలో, గగనములో, కథనములో అతను మించిన సహదేవుడు లేడు. మహారథి లేడు. అతనిది తొలి వెలుగు, తొలి చలనం. మిగిలిన వెలుగులకు చలనాలకు అది మూలం. స్వస్తి. జయ శ్రీ.